నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ముగ్గురు న్యాయమూర్తులు బదిలైనట్టు తెలుస్తుంది. ఆ ముగ్గురు న్యాయమూర్తులలో ఇద్దరు తెలుగువారుగా కూడా తెలుస్తుంది. సో ఈ విషయంగా చూసుకుంటే ఈ ముగ్గురులో ఇద్దరు తమ స్వస్థలానికే న్యాయమూర్తులుగా రానుండడం నిజంగానే విశేషంగా తెలుస్తుంది. అయితే ఆ ముగ్గురు ప్రాంతం ఎక్కడ, వారు ఎక్కడి నుంచి బదిలీ అయ్యారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే హైకోర్టుకు ముగ్గురు న్యాయమూర్తులు Justice Manavendranath Roy, Justice Ramesh, Justice Subhendu సామంతల బదిలీకి రాష్ట్రపతి ఆమోదముద్ర. నోటిఫికేషన్ జారీ చేసిన కేంద్ర న్యాయశాఖ. సో నోటిఫికేషన్ జారీ చేసింది కేంద్ర న్యాయశాఖ అన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ముగ్గురు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు బదిలైనట్టు తెలుస్తుంది. ఇక Justice Cheekati Manavendranath Roy, Justice Donadi Ramesh, Justice Subhendu Samanta AP హైకోర్టుకు బదిలీ అయ్యారు ఈ ముగ్గురు. అయితే వీరి బదిలీకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. ఇక గుజరాత్ హైకోర్టు నుంచి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్, అలహాబాద్ హైకోర్టు నుంచి జస్టిస్ రమేష్ తిరిగి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే గుజరాత్ హైకోర్టులో ఉన్నటువంటి జస్టిస్ మానవేంద్రనాథ్ వచ్చేసేసి మన తెలుగు వారి అన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా అలహాబాద్ హైకోర్టు నుంచి ట్రాన్స్ఫర్ అవుతున్నటువంటి జస్టిస్ రమేష్ కూడా మన తెలుగు వారైనట్టే తెలుస్తుంది. సో ఇద్దరు కూడా వారి స్వస్థలానికి వచ్చినట్లు ఇక్కడ స్పష్టంగా అయితే రాయబడి ఉంది. ఇక కోల్కతా హైకోర్టు నుంచి జస్టిస్ సుభేందు సామంత కూడా ఇక్కడికి రానున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర న్యాయశాఖ మంగళవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ ముగ్గురి రాకతో హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 33కు చేరుతుంది. హైకోర్టులో రెండో స్థానంలో జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్, ఆరో స్థానంలో జస్టిస్ రమేష్ కొనసాగుతారు. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో కొలీజియం ఆగస్టు 25న సమావేశమై ఈ ముగ్గురు న్యాయమూర్తులను ఏపీ హైకోర్టుకు బదిలీ చేసినట్టు నిర్ణయం తీసుకున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఈ ముగ్గురి రాకతో అయితే హైకోర్టు న్యాయమూర్తుల సంఖ్య 33కు చేరబోతున్నట్టు తెలుస్తుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ నేతృత్వంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ ముగ్గురిని ఆంధ్రప్రదేశ్కి బదిలీ చేయబోతున్నట్లయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత మిగిలిన కార్యాచరణ ముందుకు సాగించి ఈ ముగ్గురిని కూడా ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు రప్పించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే రెండవ స్థానంలో వచ్చేసి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ ఉండబోతున్నారు. ఆరో స్థానంలో జస్టిస్ రమేష్ కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. అయితే జస్టిస్ మానవేంద్ర రాయ్ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. జస్టిస్ మానవేంద్ర రాయ్, చీకటి మానవేంద్ర రాయ్ స్వస్థలం వచ్చేసి ఉమ్మడి విజయనగరం జిల్లా పార్వతీపురంగా తెలుస్తుంది. ఈయనది ఒక వ్యవసాయ కుటుంబం. అయితే నరహరిరావు విజయలక్ష్మి దంపతులకు 1964 మే నెల 21న జన్మించారు. విశాఖలోని సెయింట్ అలోసియస్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్య పూర్తి చేసి పార్వతీపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. విశాఖలోని ఎంవిపి న్యాయ కళాశాలలో న్యాయశాస్త్రం అభ్యసించారు. తాత చీకటి పరశురాం నాయుడు రైతు పక్షపాతి. ఆయన న్యాయవాదిగా, రాజకీయ నాయకుడిగా సేవలు అందించారు. 1980లో రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ 2002లో జిల్లా జడ్జి క్యాడర్లో ఎంపికయ్యారు. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో న్యాయ సేవలు కూడా అందించడం జరుగుతుంది. సో జస్టిస్ మానవేంద్ర రాయ్ అయితే తన తాతను అనుసరిస్తూ చివరికి ఆయన కూడా ఒక న్యాయమూర్తి కొలువులో అయితే ఉండడం అయితే జరిగింది. ఏదేమైనా సరే జస్టిస్ మానవేంద్రనాథ్ వారి తాతగారు అయితే ఒక మంత్రిగా కాకుండా ఆయన వ్యవసాయ పక్షపాతిగా కొనసాగుతూ ఒక న్యాయమూర్తిగా కూడా కొనసాగడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే తమ తాత బాటలోనే ఈయన కూడా నడుస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు 2015 జూలై నుంచి హైకోర్టు రిజిస్టర్ జనరల్ గా బాధ్యతలు నిర్వర్తించారు. ఉమ్మడి హైకోర్టు విభజన సమయంలో ఆర్జీగా కీలక పాత్ర పోషించారు. 2019 జూన్ 20న ఏపీ హైకోర్టు మొదటి న్యాయమూర్తిగా నియమితులయ్యారు. గుజరాత్ హైకోర్టుకు బదిలీపై వెళ్లి 2023 నవంబర్ 2న ఆయన బాధ్యతలు స్వీకరించారు. సో 2019 జూన్ 20న ఏపీ హైకోర్టు మొదటి న్యాయమూర్తిగా నియమితులయ్యారు ఈయన. ఆ తర్వాత ఇక గుజరాత్కి అయితే షిఫ్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక తర్వాత జస్టిస్ రమేష్ గురించి తెలుసుకుందాం. జస్టిస్ దొనాడి రమేష్ స్వస్థలం వచ్చేసేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లె దగ్గరలోని కమ్మపల్లిగా తెలుస్తుంది. ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వ్యక్తి ఒక న్యాయమూర్తి అవ్వడం కూడా నిజంగానే ఒక గర్వకారణంగా మనం భావించవచ్చు. అన్నపూర్ణమ్మ నారాయణ నాయుడు దంపతులకు 1965 జూన్ 27న జన్మించారు. నారాయణ నాయుడు పంచాయతీరాజ్ శాఖలో ఇంజనీర్గా పనిచేశారు. ఇక జస్టిస్ రమేష్ తిరుపతి శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు. నెల్లూరు విఆర్ లా కళాశాలలో న్యాయశాస్త్రం అభ్యసించారు. ఏపీ బార్ కౌన్సిల్లో 1990లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. అంటే ఆయన 1990 నుంచే న్యాయవాదిగా కొనసాగించడం కూడా జరుగుతుంది. ఇక హైకోర్టులో ప్రాక్టీస్ కూడా ప్రారంభించారు. ఇక ఆ తర్వాత జస్టిస్ పిఎస్ నారాయణ న్యాయవాదిగా ఉన్నప్పుడు ఆయన కార్యాలయంలో జూనియర్ న్యాయవాదిగా చేరి వృత్తి మెలకువలు కూడా నేర్చుకున్నారు. సో ఈయన గురువు కూడా జస్టిస్ పిఎస్ నారాయణగా తెలుస్తోంది. ఇక ఆయన దగ్గరే వృత్తి మెలకువలు కూడా ఆయన నేర్చుకోవడం జరిగిందనమాట. 2000 డిసెంబర్ నుంచి 2004 వరకు ప్రభుత్వం న్యాయవాదిగా సేవలు అందించారు. ఏపీ సర్వశిక్ష అభియాన్కు స్టాండింగ్ కౌన్సిల్గా 2013 వరకు పనిచేశారు. 2014 నుంచి 2019 వరకు ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాదిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులై 2020 జనవరి 13న బాధ్యతలు స్వీకరించారు. అలహాబాద్ హైకోర్టుకు బదిలీపై వెళ్లి 2023 జూలై 24న బాధ్యతలు తీసుకున్నారనమాట. ఈయన ఎంతో సీనియర్ న్యాయవాదిగా అయితే తెలుస్తుంది, న్యాయ నిపుణుడు అని కూడా చెప్పవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే ఈయన కూడా ఒక తెలుగు వ్యక్తి అవ్వడం నిజంగా గర్వకారణం. ఇద్దరు తెలుగు వ్యక్తులు తిరిగి హైకోర్టుకు న్యాయమూర్తులుగా రావడం కూడా నిజంగానే ఇది ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. తర్వాత వ్యక్తి వచ్చేసేసి జస్టిస్ సుభేందు సామంత. ఈయన ఎక్కడి వారో కూడా మనం తెలుసుకుందాం. అయితే సుభేందు సామంత పశ్చిమ బెంగాల్కు చెందిన వ్యక్తి. ఈయన 1971 నవంబర్ 25న జన్మించారు. ఈయన తుమ్లుక్లోని హమిల్టన్, తూర్పు మెదినీపూర్లోని పరమానందపూర్ జగన్నాథ్ ఇన్స్టిట్యూట్లో పాఠశాల విద్య చదివారు. అయితే ఈయన కలకత్తా యూనివర్సిటీ హజ్రా క్యాంపస్లో న్యాయశాస్త్రం అభ్యసించారు. సో ఈయన తెలుగు వ్యక్తి కాదు, ఈయన కలకత్తా వ్యక్తిగా అయితే తెలుస్తోంది. ఇక కలకత్తా యూనివర్సిటీ హజ్రా క్యాంపస్లో న్యాయశాస్త్రం అభ్యసించారు. తుమ్లుక్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించారు. న్యాయాధికారుల నియామక పరీక్ష రాసి ఎంపికయ్యారు. పశ్చిమ మెదినీపూర్లో అదనపు జిల్లా సెషన్స్ జడ్జిగా, కల్కత్తాలోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం జడ్జిగా పనిచేశారు. అండమాన్ నికోబార్లో జిల్లా సెషన్స్ జడ్జిగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. బీర్భూమ్, నదియా జిల్లాలకు జిల్లా సెషన్స్ జిల్లా జడ్జిగా కూడా పనిచేశారు. Calcutta city sessions court chief జడ్జిగా న్యాయ సేవలు అందించారు. కోల్కతా హైకోర్టు అదనపు జడ్జిగా 2022 మే 18న నియమితులయ్యారు. ఈ ఏడాది ఏప్రిల్ 28న ఈయన శాశ్వత న్యాయమూర్తి అవడం జరిగింది. సో ఈ ఏడాది ఆయన శాశ్వత న్యాయమూర్తిగా అయితే నియమితులు అవడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఈయన కూడా మంచి న్యాయ నిపుణుడని చెప్పచ్చు. ఈ విధంగా ముగ్గురు న్యాయశాస్త్రంలో మంచి పట్టున్న వ్యక్తులు ఇలా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు న్యాయమూర్తులుగా రావడం కూడా నిజంగానే ఇది ఎంతో మేలు చేసే విషయం అని చెప్పచ్చు. సో చూశారు కదా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ముగ్గురు న్యాయమూర్తుల బదిలీ విషయాల గురించి తెలుసుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.